జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లును ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే ప్రవేశపెట్టే అవకాశం ఉందని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఆ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సిఫార్సు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. జమిలీ ఎన్నికల కోసం పలు రాజ్యాంగ సవరణలు అవసరమైనందున కనీసం 6 బిల్లుల ఆమోదానికి మూడింట రెండొంతుల మెజార్టీ అవసరం ఉంటుందని భావిస్తున్నారు.
జమిలీ ఎన్నికలపై మరో Mundhadugu పడనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కొనసాగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే దీనికి సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాల సమాచారం. ఆ తర్వాత దీనిపై విస్తృత చర్చల కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సిఫార్సు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికల నిర్వహణకు సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రూపొందించిన నివేదికను కేంద్ర కేబినెట్ ఇటీవల ఆమోదించింది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులతో సహా 32 పార్టీలు, పలువురు ప్రముఖులు దీన్ని సమర్థించారు. జమిలీ ఎన్నికల కోసం కొన్ని రాజ్యాంగ సవరణలను కోవింద్ ప్యానెల్ సిఫార్సు చేసింది. ఇందుకోసం కనీసం 6 బిల్లులను పార్లమెంట్లో మూడింట రెండొంతుల మెజార్టీతో ఆమోదించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఎన్డీఏకు లోక్సభ, రాజ్యసభలో సాధారణ మెజార్టీ మాత్రమే ఉంది. పార్లమెంటు ఉభయ సభల్లో మూడింట రెండొంతుల మెజార్టీ పొందడం కష్టసాధ్యమైన పనే. రాజ్యసభలో 245 స్థానాలు ఉండగా ఎన్డీఏకు 112 మంది సభ్యుల బలం ఉంది. విపక్షాలకు 85 మంది ఎంపీలున్నారు. రాజ్యసభలో మూడింట రెండొంతుల మెజార్టీ కావాలంటే 164 ఓట్లు అవసరం. లోక్సభలో 545 స్థానాలు ఉండగా ఎన్డీఏకు 292 మంది ఎంపీలున్నారు. అక్కడ మూడింట రెండొంతుల మెజార్టీకి 364 మంది సభ్యుల మద్దతు అవసరం ఉంది. దేశంలో పదే పదే ఎన్నికలు రావడం వల్ల ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకొచ్చి అభివృద్ధి పనులకు ఆటంకం కలుగుతోందని మోదీ సర్కారు భావిస్తోంది. అందుకే దేశంలో అసెంబ్లీలకు, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా ఈ జమిలి ఎన్నికల అంశాన్ని ముందుకు తెచ్చింది. అయితే విపక్షాలు మాత్రం జమిలి ఎన్నికలు అసాధ్యమని చెబుతున్నాయి. ఆ ఆలోచనే అప్రజాస్వామికమని, రాజ్యాంగ విరుద్ధమని విమర్శిస్తున్నాయి. 2029 తర్వాతే జమిలీ ఎన్నికలను అమలు చేసే వీలుందని తమ నివేదికలో రామ్నాథ్ కోవింద్ కమిటీ